ఇంటి పక్కన ఉన్న రమేష్ ఎస్ఐ అయ్యాడు. సురేష్ ఎంబీబీఎస్ సీటు వచ్చింది. ఆరిఫ్కి సివిల్ సెలెక్ట్ అయ్యాడు. జోసెఫ్ ఐఏఎస్ సాధించాడు. మరి వీళ్ళందరూ ఎలా సాధించారు అని అడుగుదామనుకుంటే వాళ్ళు ఏం చెప్తారు? కష్టపడ్డాను, అలా కష్టపడ్డాను, ఇలా కష్టపడ్డాను అని చెప్తారు. ఉదాహరణకి రైల్వే స్టేషన్లో పనిచేసే కూలీ కూడా కష్టపడి సివిల్ సాధించాడు. ఇది చెన్నైలో జరిగింది. ఎస్పీ మరియు సిఐ పిల్లలు కూడా సివిల్ సాధించారు. ఇక్కడ తేడా ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు, ఒక అతని తల్లిదండ్రులు ఏంటో అంటే చాలా బీదవారు, వేరే అతని తల్లిదండ్రులు వాళ్ళు ఆల్రెడీ సెటిల్డ్ అయిన పిల్లలు వాళ్ళు. కానీ ఈ రెండింటికి చాలా తేడా ఉంది వాళ్ళ లైఫ్ స్టైల్స్కి. కానీ ఇద్దరు సివిల్ సాధించారు. దానికి కారణం ఏంటంటే కష్టపడే తత్వం. మరి కష్టపడే తత్వానికి కామన్ పాయింట్ ఇది, కష్టపడే తత్వం అనేది కామన్ పాయింట్. మరి కష్టపడే తత్వానికి బ్యాక్ బోన్ అనేది ఒకటి ఉంటుంది కదా, మరి అదేంటి? అది మీకు ఎవరికైనా తెలుసా? అదేంటంటే ఏకాగ్రత. ఏకాగ్రత లేకుంటే నువ్వు ఎంత కష్టపడినా అది వ్యర్థమే. ఎందుకంటే నీకు ఫోకస్ ఉండాలి, నువ్వేం చేస్తున్నావో నీకు క్లారిటీ ఉండాలి. అలాంటప్పుడు నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. కౌరవులు పాండవులు పిలిచి యుద్ధం నేర్పే క్రమంలో, అంటే విలువిద్యలు నేర్పే క్రమంలో ద్రోణాచార్యుడు చెట్టును చూపించి ఏమి కనపడుతుంది అని అడుగుతాడు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్తాడు. తర్వాత అర్జునుని ద్రోణాచార్యుని అడుగుతాడు, నీకు ఏం కనబడుతుందని. అప్పుడు అర్జునుడు చెప్తాడు, నాకు పక్షి కనుగుడ్డు కనబడుతుందని. అది కదా ఏకాగ్రత అంటే. మనకు ఏకాగ్రత ఉంటేనే విజయం మన దరికి చేరుతుంది. కష్టపడే తత్వం ఉండి ఏకాగ్రత లేదు, విజయం వరించదు. అందుకే మనకు రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి కష్టపడే తత్వం, రెండవది ఏకాగ్రత. అప్పుడే మనము విజయానికి అర్హులం. ఏకాగ్రతే విజయానికి ఉన్నటువంటి ఒక గూఢ రహస్యం. అందుకే మీరు మీ పిల్లలకు ఏకాగ్రతను అలవరచండి.